గత కొన్ని సంవత్సరాలుగా తక్కువ వేతనాలతో పనిచేస్తున్న తాము ఆర్థిక పరంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఈ క్రమంలోనే పనికి తగిన వేతనం అందించాలని ఆశావర్కర్లు అన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్లుగా పద్దెనిమిది వేల రూపాయల జీతాన్ని అమలు చేయాలని కోరుతూ పలుమార్లు విల్లవించుకున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో మంగళవారం చలో హైదరాబాద్ కార్యక్రమం చేపట్టిన తమను అరెస్టు చేయడం అక్రమమని అన్నారు ఇప్పటికైనా ప్రభుత్వం తమ శ్రమని గుర్తించి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని లేని ఎడల ఎన్ని అడ్డంకులు సృష్టించినా తమ డిమాండ్లు నెరవేర్చే వరకు ఆందోళన విరమింప చేయమని ప్రభుత్వం

ఈ రేవంత్ రెడ్డి సార్ సార్కి అయితే మంచిది కాదు మేము మిమ్మల్ని అడిగేది మా మా పిల్లలు ఎట్లా బతకాలి మేము ఎట్లా బ్రతకాలి మాకు సరైన వేతనం లేదని మీ దగ్గరికి వస్తే ఇట్లాంటి మా తెలంగాణ ఆడపడుచులను అడ్డుకునుడు మీకు ఏ పాటు న్యాయం కాదు ఈ ఇప్పుడు సీజను ఎట్లుందంటే మాకు అన్నీ ఖర్చులు బాగున్నాయి అన్ని ఖర్చులు పెంచు మరి మా అందులో మా జీతం కూడా వేస్తే మీ దగ్గర దాకా మేము ఎందుకు వస్తాం మాకు ఫిక్స్డ్ వేతనం చేయమని మీ దగ్గరకు వచ్చినాం మేమేమో దౌర్జన్యానికి గుండెజానికి మేము అందు గురించి మేము వస్తలేము ఇట్లా మమ్మల్ని అరెస్ట్ చేసడం ఏమాత్రం పద్ధతి కాదు మా ప్రభుత్వానికి విన్నపించే ఇదే